హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను గోరు చిక్కుడు వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ముందుగా కళాయిలో ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గోరు చిక్కుళ్ళు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇట్లా కలుపుకొని టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే కర్రీ మాడిపోతుంది. మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని వెల్లుల్లి కారం వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడు వెల్లుల్లి కారం రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank.